అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని నెల ఇరవైన హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో తెలంగాణ బీజేపీ భారీ కార్యక్రమం నిర్వహిస్తోంది. సుమారు లక్ష మందితో యోగా కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ నేతలు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొంటారని మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి తెలిపారు. ఎల్బీ స్టేడియంలో ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై దేశాల్లో యోగా దినోత్సవం జరుగుతోందని, ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో యోగాకు అంతర్జాతీయ గుర్తింపు లభించిందని చింతల రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరూ యోగా సాధన చేయాలని సూచించారు.
యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి పిలుపుకు అనుగుణంగా హైదరాబాదులో ఒకరోజు ముందు ఇరవైవ తారీఖు ఈ నెల జూను రెండు వేల ఇరవై ఐదులో జరిగేటటువంటి లాల్ బహదూర్ స్టేడియంలో జరిగేటటువంటి యోగా పండుగకు సుమారు లక్ష మంది ఈ యొక్క గ్రౌండ్కు, లాల్ బహదూర్ స్టేడియం గ్రౌండ్కు ఇరవయో తారీఖు ఉదయం ఐదు గంటలకు రాబోతున్నారు. కనీ విని ఎరగని రీతిలో దీనికి ప్రచారం కూడా జరుగుతుంది. నగర పుర ప్రముఖులందరినీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. అది యోగా వాళ్ళు కావచ్చు, విద్యార్థులు.